హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారండి? అయితే ఈరోజు ముందుగా అయితే సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు అయితే మొత్తం పని అంతా అసలు మా అత్తమ్మనే చేసిందండి. నాకైతే అస్సలు హెల్త్ బాగాలేదు. నాలుగు రోజులకెళ్ళి అయితే ఆమెనే మొత్తుగానే లేచి మొత్తం కసు నూకొని సాంపిడేసి ఇడుపులు అలికి ఇడుపులకు ముగ్గులు అయితే వేసి మొత్తం ఇక లాస్ట్కి ఓకిట్ల ముగ్గు వేయనీకి మాత్రం నన్ను లేపింది. ముగ్గెత్తులేవు, నీకు వచ్చినట్లు ఓపుకున్నట్లు ఎత్తులేవు అని లేపి లేచిన వెంబడే ఫస్ట్ అయితే ముఖం కడుక్కున్న వెంబడే కడుక్కొని ఇక పాలు అయితే తాగిన. పాలు తాగిన వెంబడి అయితే ఇక ముగ్గుకైతే కూర్చున్నా. ఆ ముగ్గు వేసేటప్పుడు అయితే నాకు అస్సలు నిజంగా చెప్తున్నా ఓపిక అస్సలు వస్తూనే లేదు. నేను ఇట్లా వేస్తూ ఉంటే నా బాడీ అంతా షేక్ అవుతుంది. అసలు నీరసంగా అంటే నీరసంగా అయిపోయినా. నిన్న రెండు ఇంజక్షన్ చేసుకున్నా కూడా నాకైతే అస్సలు తగ్గలే తగ్గలేదు. ఎందుకో ఏమో నాకు ఈ సంక్రాంతి అయితే అస్సలు కలిసి రాలేదేమో అను అనుకుంటున్నా నాకైతే. నేను ముగ్గు వేస్తూ ఉంటే మా కోళ్ళు అయితే గింజలు వేస్తుందేమంటని వస్తూ ఉన్నాయి, మళ్ళీ ముగ్గులో చూస్తూ ఉన్నాయి. నేను గింజలు వేస్తున్నా ఏమనుకున్నాయేమో మళ్ళీ లేచి దానిలోకైతే పక్కకి వెళ్ళి కొన్ని నూకలు అయితే వేసిన. పోయినసారి సంక్రాంతికి అయితే మస్తు పెద్ద ముగ్గు వేసినంటే ఈసారి అయితే చిన్న ముగ్గు వేస్తున్నా. నేనైతే సంక్రాంతి ఒక వారం ఉందనగానే అనుకున్నా ఈసారి అయితే మస్తు పెద్ద ముగ్గు వేయాలి, వేసి కలర్స్ అయితే వేయాలి అని మస్తు అనుకున్నా. ఈ ముగ్గు వేయాలి ఈ ముగ్గు వేయాలి అని అనుకున్నా. కానీ అనుకున్న ఏది నిజంగా కావు అంటారు కదా, అది నిజమే అండి. ఏదన్నా నేను అనుకున్నా అనుకో అసలు కాదు అది కాదు అది మీకు కూడా అట్లనే అవుతుందండి. నా లైఫ్లో అయితే నాకైతే ఇట్లనే అవుతుంది ప్రతిసారి. అనుకున్న అయితే కాదు, అనుకోకుండా అయితే అవుతుంది. అదేందో ఏమో కానీ నేనైతే కొద్దిగా ముగ్గేసుకుంటా, కొద్దిగా కలర్స్ అయితే వేసుకుంటా ముగ్గేస్తున్నా. మళ్ళా ఆ ముగ్గు వేసిన వెంబడే మళ్ళీ కలర్స్ వేయనీకి అసలు అవుతలేదని ఒకటి వేస్తున్నా, ఒక్కొక్కటి కలర్ వేస్తున్నా. మరి ఈ సంక్రాంతికి మీరు ఏమేమి చేసుకుంటారండి? చేసుకునేటైతే కామెంట్ అయితే చేయండి. మేమైతే ఏం చేసుకుంటామంటే ఫస్ట్ అయితే ఈరోజు అయితే నువ్వులు వేసి రొట్టెలు జొన్న రొట్టెలు అయితే చేసుకుంటాము. ఆ నువ్వు జొన్న రొట్టెలు నువ్వులు ఎందుకు వేస్తారంటే మా వాళ్ళైతే రొట్టెల పండుగ అని అంటారు ఇక్కడైతే. మరి అక్కడ ఏమనుకుంటారో ఏమో తెలియదు కదా, మీరైతే కామెంట్ అయితే చేయండి. మేమైతే రొట్టెల పండుగనే అంటాం. మరుసటి రోజేమో పోలేల పండుగ అంటాం, మరుసటి రోజేమో కర్రీ పండుగ అంటాం. మా సైడ్ అయితే ఇట్లనే అనుకుంటారు మొత్తము. ఇక తెలిసిన వాళ్ళేమో భోగి, సంక్రాంతి, మకర సంక్రాంతి అని అంటారు. ఇక్కడ చూడండి నా ముగ్గు అయితే ఫైనల్గా అయితే కంప్లీట్ అయింది. ఎట్లొచ్చిందో అయితే కామెంట్ అయితే చేయండి. నాకైతే అంత ఏం అనిపిస్తలేదు, ఎందుకంటే ఒక ఉండనులే ఏ మాదిరిగా కూడా ఉండకపోతే ఎట్లుంటుందని అట్లనే వేసిన. ఏ దీనికైతే గొంతెమ్మలు పెట్టడానికి అయితే ముగ్గులు అయితే పెడతారు కదా, సెంటర్లో పెడతారు కదా, దాంట్లోకైతే ఖచ్చితంగా అయితే ఆవు పేడనే కావాలి. మా చిన్న మామయ్య వాళ్ళ ఆవుల దగ్గర పోయి కొద్దిగా అయితే ఆవు పేడ అయితే తీసి పెట్టి నిన్నాడు. ఇంకా మా వాళ్ళు మిగిలినది వాళ్ళు పెట్టుకున్న తర్వాత మిగిలిన అయితే నేనైతే తీసుకొచ్చుకొని గొంతెమ్మలు అయితే వేస్తున్నా.
ఆవు పేడతోనే వేస్తేనే మంచిగా ఉంటుందంట గొంతెమ్మల్ని అయితే. నేనైతే ఎట్లా చేసినా చూడండి, ఒకసారి అయితే ఎట్లా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నాకైతే చేయడానికి వస్తలేదు, ఎప్పుడు మా అత్తమ్మనే చేసి పెడుతుండే దీనిలోనైతే. ఈరోజు అయితే ఆమెకు ఇక కొంచెం ఏమంటారు వేరే పని ఉన్నందుకు బయటికి అయితే వెళ్ళింది. దీనికైతే పసుపు కుంకుమ పెట్టి అలంకరించాలంట. నేనైతే మా పిల్లలతోనైతే పెట్టిస్తున్నా పసుపు కుంకుమ, వాళ్ళైతే ఇక పెడుతూ ఉండ్రు. ఆ పసుపు కుంకుమ పెట్టినాక దాన్ని అయితే తీసుకొని ముగ్గు మధ్యలో పెట్టాలి. పెట్టినాక దాని పెట్టినాక దానిపైన అయితే గరక అయితే పెట్టుకోవాలి. గరక అయితే తెంపుకొచ్చి కడిగి అయితే పక్కన పెట్టుకున్నాము. దాన్ని అయితే మధ్యలో పెట్టినప్పుడు పెట్టుకోవాలి. పెట్టుకున్నాక దానిలో అయితే నవదినుసులు అయితే వేయాలంట. అవి ఏమేమి అయితే చూపిస్తాగండి. ఫస్ట్ అయితే పెట్టుకున్న తర్వాత ఈ గొంతెమ్మల్ని అయితే నేనైతే తొమ్మిది చేసిన. ఐదేమో ముగ్గులో పెట్టడానికి, ఇంకా రెండేమో ఇంకో కడప కాడ పెట్టడానికి, ఇంకా రెండేమో బయట కడప కాడ పెట్టడానికి అయితే తొమ్మిది చేసిన. తొమ్మిది చేసుకోవాలంట, లేదంటే ఐదన్నా వేసుకోవాలంట. నేనైతే తొమ్మిది అయితే. ఇప్పుడైతే ముగ్గు మధ్యలో వేయడానికి అయితే నవదినుసులు అయితే కలుపుకోవాలి. ముందుగా అయితే కొన్ని నువ్వులు, పెసరపప్పు, ఇంకా మినుములు అంటారు చూడు, మినుములు, పుట్నాలు, కొన్ని బియ్యము, ఈ నవదినుసులు అయితే కలుపుకొని ఆ మధ్యలో అయితే వేసి పెట్టుకోవాలంట. వేసిన పడే మా కోళ్ళు అయితే అన్నీ ఎరక తింటున్నాయి. విచిత్రంగా అనిపించింది. కొద్దిసేపు ఆగండి ఉండనంటే కూడా వినకుండా కోడి అయితే వచ్చి తింటుంది. మా అత్తమ్మ అయితే ఇక నువ్వుల రొట్టెలు అయితే చేసిన అని చెప్పింది కదండి. ఈ నువ్వుల రొట్టెలు అయితే చేసి తినాగా ఒక రొట్టె అయితే వన్ ఇయర్ దాకా అట్లనే పెట్టుకోవాలంట, ఇంట్లో ఉంటే మంచిదంట. ఇక చేసినప్పుడు అయితే కూరట్టుకున్న కాడైతే ఒకటి పెట్టింది. అన్ని కూరగాయలు కలిపి కూర అయితే చేసి పెట్టిందండి.